హలో బ్యూటిఫుల్ పీపుల్, ఇదైతే 31st నైట్ వీడియో అన్నమాట. మా ఫ్యామిలీ అంతా కూడా దిక్కునకైతే చేరి ఇలా అయితే చిన్న పార్టీ కింద అయితే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ కూడా మేము అంతే ఒక దిక్కున చేరి ఇలాగే పార్టీ కింద అయితే చేసుకుంటాము. ఫస్ట్ అయితే మేమందరం కలిసి ఇలా కేక్ కటింగ్ చేసి కేక్ అయ్యి తినిపించేసుకొని విషెస్ చేసుకొని నెక్స్ట్ అయితే గేమ్స్, సాంగ్స్ అలా కొన్ని అయితే ఆడుకుంటాము సరదాగా. నైట్ అంతా కూడా ఇంకా అలాగే టైం స్పెండ్ చేస్తామన్నమాట ఫ్యామిలీతో. ఫైనల్లీ కేక్ అయితే తినిపించేసుకొని విషెస్ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే కచోరీలు తెచ్చుకున్నాం అనమాట మేము తినడానికి. సో ఇక్కడైతే అందరూ కూడా కచోరీలు అయితే తింటున్నాం సరదాగా. చూడండి, ఇంక అందరూ కచోరీలు తింటూ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ ఉంటున్నారు. ఇంకా అలా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే గేమ్స్ ఏం ఆడదామని చెప్పేసి అందరం కూడా కలిసి కూర్చొని డిస్కస్ అయితే చేస్తున్నాము. ఎందుకంటే ముందుగా అయితే ఏం ప్లాన్ చేసుకోలేదు ఏ గేమ్స్ ఆడదాం ఏంటి అని. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ అయితే ముందే ప్లాన్ చేసుకుంటాము ఈ గేమ్ ఆడాలి ఆ గేమ్ ఆడాలని. ఇయర్ అయితే ప్లాన్ చేసుకోలేదు. సో దానికోసం అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం అనమాట. ఫైనల్లీ ఒక 2 గేమ్స్ అనుకున్నాము, అంతాక్షరి ఒకటి, నెక్స్ట్ డమ్ స్ప్లాష్ ఒకటి. అంటే ఒక మూవీ నేమ్ ఇస్తారు, దాన్ని నోట్తో చెప్పకుండా సైకిల్ చేయాలన్నమాట. సో చూడండి మీరు కూడా. ఇక్కడైతే మేము 2 టీమ్స్ కింద అయితే డివైడ్ అయిపోయాము. మా టీంలో అయితే సాయికి ఒక మూవీ నేమ్ ఇచ్చారనమాట, ఒక ఓల్డ్ మూవీ నేము. మాకైతే అస్సలు ఐడియా లేదు, పాపం వాడు చాలా ట్రై చేశాడు, బట్ మేమైతే గెస్ చేయలేకపోయాము.
6, 5, 4, 3, 2, 1.
నెక్స్ట్ మేమైతే వాళ్ళ టీంలో మా రేఖకైతే ఒక మూవీ నేమ్ ఇచ్చాము, మర్యాద రామన్న మూవీ నేమ్ అనమాట. రేఖ అయితే వాళ్ళకి చెప్పడానికి అయితే ట్రై చేస్తుంది, కింద పెన్ పెట్టి అదొక గడప, గడప దాటితే చంపేస్తారు అని చెప్పి. చూద్దాం వాళ్ళు గెస్ చేస్తారో లేదో. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసారు చెప్పడానికి, బట్ ఎవరికి మూవీ నేమ్ అయితే థాట్ రావట్లేదు. మాకైతే ఇంకా చెప్పేస్తారని మేము అనుకున్నాము, అలాగే చెప్పేశారులేండి లాస్ట్కి అయితే. నెక్స్ట్ మా టీంలో అయితే మ్యాగీకి అయితే మూవీ నేమ్ ఇచ్చేసారు, ఏజెంట్ సాయి శ్రీనివాస్. మేమైతే అస్సలు గెస్ చేయలేదు, పాపం మ్యాగీ అయితే చాలా ట్రై చేసింది చెప్పడానికి, అస్సలు గెస్ చేయలేకపోయాం మేమైతే.
ఏ మనం అక్క, మనం కూడా అర్థం అక్క, మనం కూడా కన్ఫ్యూజ్ చేద్దాం. మనల్ని ఎంత కన్ఫ్యూజ్ చేసే happy new year, happy new year, New year. Happy new year. Happy new year. అయిపోయింది, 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 అయిపోయింది. అయిపోయింది, అయిపోయింది. అక్క, అక్క, time to time. Time, time అయిపోయింది. Time up, time up.
Finally మేమైతే చెప్పలేకపోయాము ఫ్రెండ్స్. మా గోల చూసారు కదా, మామూలుగా లేదు. నెక్స్ట్ వాళ్ళ టీంలో అయితే వందన వచ్చింది. వందనాకైతే తాయారమ్మ బంగారయ్య మూవీ నేమ్ ఇచ్చామన్నమాట. చూద్దాం అది ఎలా చెప్తుందో, ట్రై చేస్తుంది.
రాఖీ.
అది
వెంకటేష్ ఉంటాడా? వెంకటేష్
పట్టి.
కంకణమా? తాడా? తాయిత? బంగారు తాయత్త. తాయారమ్మ, బంగారు తాయారమ్మ.
ఫైనల్లీ వాళ్ళైతే మూవీ నేమ్ గెస్ చేసేసారు. మాకైతే ఏవేవో ఇంగ్లీష్ మూవీ నేమ్ ఇచ్చారు శ్రీజాకి, అది చెప్పింది ఏదో పనసకాయ తనలో ఉంది కానీ అస్సలు ఐడియా లేదు. మా వంతైతే ట్రై చేసాం కానీ అవ్వలేదు. లాస్ట్కి మేమే ఓడిపోయాంలేండి. ఆ టీం వాళ్ళు చూడండి మా మీద గొడవ ఆడేసినట్టు, కానీ ఇక్కడ ఎవరు కొట్టుకోవట్లేదు. బట్ ఏంటంటే శ్రీజ చెప్తుంది, శ్రీజని చెప్పనివ్వకుండా వాళ్ళు కన్ఫ్యూజ్ చేసేస్తున్నారన్నమాట. ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నది కూడా పోయింది. ఇంక మేమైతే గెస్ చేయలేదులేండి. ఇప్పుడైతే వాళ్ళ టీం నుండి మా పిన్ని గారు అయితే వచ్చారు. మా పిన్ని గారికి అయితే గజని మూవీ నేమ్ ఇచ్చాము. చూద్దాం ఎలా గెస్ చేస్తారని. మా వాళ్ళైతే సడన్గా అరిచేశారు. తీరా చూస్తే డాగ్ వచ్చింది. డాగ్ విష్ చేస్తున్నారనమాట. సో చూద్దాం మా పిన్ని గారు ఏం చేస్తారని. ఫైనల్లీ మూవీ నేమ్ అయితే గెస్ చేసేసారు. ఇంక ఇక్కడైతే ఈ గేమ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అంతాక్షరిలోకి అయితే వెళ్ళాము. అంతాక్షరిలో అయితే ఒక వర్డ్ ఇస్తారు, దాని నుంచి అయితే సాంగ్స్ పాడాలి. ఫస్ట్ అయితే మ్యాగీ గాలి ఇచ్చారు.
గాలి చిరుగాలి నిన్ను చూసిందెవరమ్మా?
కాదు, అందరు కాదు, ఎవరిది ఆళ్ళదే.
మాకంది మ్యాగీ. ఒరే మనకన్నా లేదా?
చిరుగాలి.
మళ్ళీ చిరుగాలి.
పదం.
చెప్పవే చిరుగాలి.
ఓడే ఉండరా నెక్స్ట్.
నువ్వు ఈజీ.
నువ్వు లేక నేను లేను.
అయ్యో.
లేనిచో ఈ జగమే లేదు.
నాకు మంచిది.
వెన్నెల.
అది.
వెన్నెలవే వెన్నెలవే
నేనే చాటి వచ్చానే విరహాల జోడి నీవే.
చందమామ.
నమ్మడానికి ఎంతో బాగుంది. ఇంకా పడాలి చీర.
చీర.
అది నీకు కూడా.
నీవే కానా ఎంత నిన్ను అల్లుకోనే.
Cool cool.
ఉన్న మామిడి.
వాన మీద ముళ్ళు ఉంటాయి.
లెటర్స్ అయితే బెస్ట్ ఏమో కదా.
వందు లెటర్స్ అనుకో ఫాస్ట్ గా వెళ్ళిపోద్ది.
బంగారు బంగారం.
నీ తర్వాత నుంచి లెటర్స్ అక్క అన్నయ్య.
ఓకే.
మంచి సాంగ్ ఉంది.
అదే మంచి సాంగ్లు చాలా గుర్తొస్తున్నాయి, ఏది పాడదామని ఆలోచిస్తున్నా.
సారీ మ్యాగీ.
ఏమిచ్చింది బంగారు?
Don't like అబ్బా.
బంగారం.
లక్ష ఉన్నాయి.
ఏది పాడదామని ఆలోచిస్తున్నా.
పాడవే.
బంగారు కోడి పెట్ట
వచ్చనండి. ఏ పాప ఏ పాప ఏ పాప.
ఓ, లెటరా ఇప్పటి నుంచి?
చేప కళ్ళ చిన్నది. అదొకటి.
చేప ఇచ్చావా?
అదే అది పాట, అదే లిరిక్. దాన్ని ట్యూన్ చేయి, సొంత ట్యూన్ వాడు, పక్కోడి ట్యూన్.
తగిన తగిన తగ్గుతా. సూపర్.
చేప చేప పాడాలి కరెక్ట్.
చేప మీద ఇచ్చిందా?
చేప కళ్ళ పాప. అదో పాట ఉంది.
రాలేదమ్మా.
కానీ నాకు లిరిక్స్ రావు.
రాలేదమ్మా, పాడడం రాలేదు.
పాస్. వేసే వయసుకు తగిన
వేరే పాట పాడదాం అనుకున్నా. మ్యాగీ తో మా.
తోమ్.
మనసా మళ్ళీ మళ్ళీ చూసా, గిల్లి గిల్లి చూసా, నిన్ను నాకు వదిలే
ఇల్లు.
వదిలేసా సా.
జంట కావాలి, జంట పక్షులు చెప్పండి రా.
అరే జల్సాలో మంచి సాంగ్ ఉంది, పాడండి.
అంతేరా.
టైటిల్.
చూసి ఆగగలనా, వయసు మీద వయసుకున్న అదుపు చెప్పగలనా?
అది
నా మీద వాడు.
నెల్లూరి నెరజానా, స్నానమాడి పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే.
అంతే.
నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. వీరా రవిజీ చూపు వెతికెను రారా నా వీరా.
చెట్టి పళ్ళన్నీ కుశలం అంటే ఓ గుండె జల్లుమన్నాదిరో.
మీద ఏదో పాట అనుకున్నా.
చందమామ మా వింత గాథ వినుమా.
కానీ మా పాడు.
అయిపోయింది రౌండ్ అక్కడతో.
మా ఆ?
మాస్. అన్న షర్ట్ వేస్తే.